నేను నా భార్య ఏమి తేడాలు ఉన్నాయి మా ఇద్దరికి? భౌతికంగా తేడాలు ఉన్నాయి, ఓకే, రూపంలో తేడాలు ఉన్నాయి, కొన్ని అవయవాల్లో కొన్ని తేడాలు ఉన్నాయి, మనకు తెలిసింది అంతవరకే. కానీ ఎన్ని అక్కర్లు ఉన్నాయో మనం ఈ యొక్క మధ్యాహ్నం తెలుసుకుందాం. ఇక్కడ ఇంకొక సత్యం కూడా ఉంది. చాలాసార్లు భార్యాభర్తలు వివాహం అయిన తర్వాత ఏమనుకుంటారంటే, భర్త ఏమనుకుంటాడంటే, నా భార్యని నేను అనుకున్న రీతిలో నేను మార్చుకుంటాను అనుకుంటాడు. కానీ భార్య అంతకు ముందే అనుకుంటుంది, నా భర్తని ఎలాగైనా సరే నాకు ఇష్టమైనట్లుగా నేను మార్చుకుంటాను అనుకుంటుంది. ఈ ఉద్దేశాలతో వస్తారు వివాహంలోకి. అప్పటి నుంచి వివాహం దగ్గర నుంచి ఇది చేయడం మొదలు పెడతారు. ఒకరినొకరు మార్చడానికి ప్రయత్నం చేస్తారు. మనం ఎవ్వరం కూడా మనుషులు మార్చలేము, అదొకటి జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం మనుషుల్ని మార్చలేము. నువ్వు నీ భార్యను మార్చలేవు, ఇంపాసిబుల్. నువ్వు నీ భర్తను మార్చలేవు, ఇంపాసిబుల్. కాబట్టి ఆ పని విరమించుకోండి, ఇవాళే విరమించుకోండి. ఒకవేళ మీ మనసుల్లో అలా ఉంటే ఇవాళ్లే దానికి ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టండి. నేను నా భర్తను మార్చను, నేను నా భార్యను మార్చను అని అనుకోండి. మీ యొక్క వివాహం చాలా సంతోషకరంగా మారుతుంది. ఎందుకంటే మనుషుల్ని మార్చే పని మంది కాదు, మనుషుల్ని మార్చే పని దేవుంది.